My dear KIBHO family members, మన ఎక్స్చేంజ్ పూర్తిగా రెడీ అయిపోయింది. కే ఎక్స్చేంజ్ పాత ఎక్స్చేంజ్లో ఆ వెర్షన్లో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలన్నింటినీ సరి చేస్తున్నాను. మీ మెయిల్ రాకపోవడం ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, అవన్నీ పూర్తిగా ఈరోజు నైట్గా అన్నీ క్లోజ్ అయిపోతాయి. అయితే మనం మూడో తారీఖుని మనం ఎక్స్చేంజ్ రిలీజ్ చేస్తాను. దీనికి సంబంధించిన అనేక విషయాల్ని ఇవాళ నైట్ లేదా రేపు మార్నింగ్ నేను పెడతాను. మళ్ళీ థర్డ్ నుంచి మనకి ఎక్స్చేంజ్ పనిచేస్తుంది. ముప్పై తారీఖు వరకు నేను ఈ వర్క్ మీదే ఉన్నాను. మూడుని రిలీజ్ చేస్తాం. కంగారు పడి ఏది చేయొద్దు. అంటే ఎక్స్చేంజ్ ఈరోజు వచ్చేస్తుందని ఎక్కడ చెప్పడం అవి చేయకండి. థర్డ్ని మూడో తారీఖుని అంటే ఇంకా రెండు రోజులు, రేపు ఎల్లుండు మనకి టైం తీసుకుని, టైం అంటే నాకు సెంటిమెంటల్గా మూడు, ముప్పై కూడా మూడే అని వాళ్ళు ఉంటారు. ముప్పై కూడా మూడే, కానీ నాకు డైరెక్ట్గా మూడు పక్క దగ్గరలోనే ఉంది కాబట్టి రెండు రోజులు నాకు దానికి సంబంధించిన మన ఓటీటీ సంబంధించిన కొన్ని వర్క్స్ ఇలా కొన్ని ఉన్నాయి, అవి చేసి ఓటీటీ ప్లస్ ఈ కే ఎక్స్చేంజ్ రెండు ఒక రోజు రిలీజ్ చేస్తాను. Thank you, thank you. అలాగే my dear family members, నేను ఈ పనిలో చాలా బిజీగా ఉన్నాను. ఈ ఫోన్స్ కానీ మెసేజెస్ కానీ వాట్సాప్లో నాకు పెట్టకుండా నాకు పూర్తిగా నా టైంను వాడుకునేలాగా నాకు కొంచెం స్వేచ్ఛనివ్వండి, నేను చేస్తాను. అలాగే నైట్కి మన ఎక్స్చేంజ్ గురించి, అలాగే టీవీస్ మీద ఎలా మీకు యూటిలిటీ ఎలా వెళ్తుంది, లేదా మిగతా విషయాలన్నీ, అంటే మన నెక్స్ట్ ఫర్దర్గా మనం వెళ్ళే విధానాల గురించి నేను చెప్తాను. వెయిట్ చేయండి, నైట్ లేదా మార్నింగ్. ఈలోగా నాకు కాల్స్ ఏం చేయకండి, రెండు రోజులను, రేపు ఎల్లుండి కూడా కాల్స్ ఏం చేయకండి. నేను నెక్స్ట్ పంపించే జాగ్రత్తగా వినండి. వింటే మనం ఎలా ముందుకెళ్ళాలో తెలుస్తుంది. అలాగే మీరు ఊహించని అద్భుతమైన లైఫ్లోకి మనం వెళ్ళబోతున్నాం. Thank you.